అందరికీ నమస్తే అండి. నిన్న ముగ్గురు ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం సస్పెండ్ చేసింది కదా నిన్న సాయంత్రం. కాంతిరాణా టాటా అండ్ విశాల్ గున్ని అండ్ సీతారామాంజనేయులు గారు ఇంటెలిజెన్స్ చీఫ్. సో ఇప్పుడు కాంతిరాణా గారు అంటే విజయవాడ పోలీస్ కమిషనర్గా ఉన్నారు, డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యారు అనుకోవచ్చు. విశాల్ గున్ని గారు అంటే డీసీపీగా ఉన్నారు, డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యారు అనుకోవచ్చు. మరి ఇంటెలిజెన్స్ చీఫ్ ఆయన ఎందుకు సస్పెండ్ చేశారు, ఆయన పాత్ర ఏమిటి ఈ కేసులో, అసలు వీళ్ళు ముగ్గురు ఎవరెవరు ఎక్కడ తప్పుకు దొరికారు అనేది చాలా క్లియర్గా ప్రభుత్వం మెన్షన్ చేసింది. అంటే అఫీషియల్గా మెన్షన్ చేయలేదు, బయటకు తెలియలేదు, కానీ ఇంటర్నల్గా డీజీపీ గారు ప్రభుత్వానికి ఇచ్చిన రిపోర్ట్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అసలు వీళ్ళు ముగ్గురి పాత్ర ఏమిటి, వీళ్ళు ముగ్గురు చేసిన తప్పు ఏమిటి, వీళ్ళు ముగ్గురిని ఎందుకు సస్పెండ్ చేయాలి అనేది చాలా స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చారనమాట. ఎందుకంటే స్పష్టమైన కారణాలు లేకపోతే వీళ్ళని అంత ఈజీగా ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేయరు. సో కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చాయి, ఆ రిపోర్ట్లో కొన్ని ఆసక్తికరమైన పాయింట్స్ బయటకు వచ్చాయి. అవేంటనేది మనం ఒకసారి చూసుకుంటే, జనవరి 31, 2024 అప్పుడు ఈ కాంతి రాణా గారిని, అంటే ఇది నేనేదో చూసి చెప్పింది కాదు, ఆ రిపోర్ట్లో ఉన్న అంశాలే, డీజీపీ గారు ప్రభుత్వానికి ఇచ్చిన రిపోర్ట్లో ఉన్న అంశాలు ఇవి. కాంతి రాణా టాటా గారు అండ్ విశాల్ గున్ని గారు వీళ్ళిద్దరినీ కూడా సీఎంఓలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అలియాస్ పి సీతారామాంజనేయులు గారు, ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్ కదా. సో వీళ్ళిద్దరినీ ఈయన పిలిపించుకున్నారు జనవరి 31న. పిలిపించుకొని మనకి ఇలా ఒక టాస్క్ ఉంది, ఆయనకు ఇంటెలిజెన్స్ చీఫ్ అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ప్రభుత్వ పెద్దలు చెప్పే పనులు చేయాలి, తప్పదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఇంటెలిజెన్స్ అధికారులు చాలా కీలకంగా వ్యవహరిస్తారనమాట, ఇంటర్నల్ అంశాలను డీల్ చేస్తారు. సో మేబీ ఆయనకి ఎవరో వైసీపీలో అప్పుడులో ఉన్న పెద్ద తలకాయ ఎవరో ఆయనకు చెప్పుంటారు, ఈ టాస్క్ అప్పచెప్పుంటారు, ఆ టాస్క్ మనం ఫినిష్ చేయాలి. ఇలా ముంబైకి సంబంధించిన ఒక హీరోయిను ఈ case so and so so and so అని చెప్పి మొత్తం వివరించి ఒక ప్లాన్ వేశారనమాట. ఈ భేటీలో జనవరి 31వ తేదీన వీళ్ళు ముగ్గురు కలుసుకొని ఒక ప్లాన్ వేశారు, ఒక పకడ్బందీ ప్రణాళిక సిద్ధం చేశారు. ఆ ప్రణాళిక ప్రకారం ఫిబ్రవరి 1వ తేదీ, అంటే ఆ నెక్స్ట్ జనవరి 31న ఇలా కలిశారు కదా, ఫిబ్రవరి 1వ తేదీన ఫ్లైట్ టికెట్లు బుక్ చేశారు ముంబై వెళ్ళడానికి, విజయవాడ టు ముంబై. డీసీపీ విశాల్ గున్ని గారు అండ్ ఇంకో ముగ్గురు, ఏడీసీపీ రమణమూర్తి గారు, సిఐ శ్రీధర్ గారు, ఎస్ఐ షరీఫ్ గారు, వీళ్ళ నలుగురు కలిపి ఒక టీమ్గా ముంబై వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు. అలాగే మరో వెబ్సైట్ నుంచి సిఐ సత్యనారాయణ, ఇబ్రహీంపట్నంలో పనిచేస్తున్న CI Satyanarayana, RSI Durgaravi, Mounika, Geetanjali, Ramya and Ramesh, సో వీళ్ళు ఆరుగురు, మొత్తం కలిపి 10 మంది వెళ్ళారనమాట. మొత్తం 2 టీములుగా నలుగురు ప్లస్ ఆరుగురు, ఈ 10 మంది కూడా ముంబై వెళ్ళారు. ఈ ముంబై వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు ఎప్పుడు బుక్ చేశారు? ఫిబ్రవరి 1వ తేదీన బుక్ చేశారు. అక్కడ దొరికారు. ఫిబ్రవరి 1వ తేదీన ఫ్లైట్ టికెట్లు బుక్ చేశారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఫిబ్రవరి 2వ తేదీన ఉదయం 6:30 ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇలా ముంబైకి చెందిన ఒక సినిమా హీరోయిన్ కాదంబరి జత్వాని నా యొక్క భూమిని అన్యాక్రాంతంగా ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి వేరే వాళ్ళకి అమ్మేయాలనుకుంది, సో ఆమె మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి అని చెప్పి సో అండ్ సో ఆయన ఫిర్యాదు చేస్తే, సో 6:30కి ఫిర్యాదు చేస్తే అప్పుడు ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేసేశారు. ఫిర్యాదు అందిన వెంటనే ఎఫ్ఐఆర్ చేశారు. ఫిర్యాదు అందిన తర్వాత ప్రాథమికంగా విచారణ చేయాలి, ఇది నిజమా కాదా, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందని అట్లీస్ట్ ఒక రోజు పడుతుంది లేదా ఒక పూట పడుతుంది. కానీ ఆయన ఫిర్యాదు అందిన వెంటనే ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసిన ఒక గంటలోనే, అంటే 7:30కే, ఉదయం 7:30కే వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఈ 10 మంది అనుకున్నాం కదా, ఈ 10 మంది కూడా ముంబై బయలుదేరి ముంబై ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఫిబ్రవరి 2 ఆ రోజు సాయంత్రానికి ఆమెను అరెస్ట్ చేసేశారు. అంటే ఇక్కడ మనం ఎక్కడ తప్పుకు దొరికారు అంటే, ఒకటి ఫిర్యాదు అందుకున్నది ఫిబ్రవరి 2, కానీ వీళ్ళు ముంబైకి టికెట్లు చేసుకున్నది ఫిబ్రవరి 1. అంటే ముందు రోజు వీళ్ళకి ఎలా తెలిసింది రేపు ఈ ఫిర్యాదు వస్తుంది, మనం ముంబై వెళ్ళాల్సి వస్తుంది అని ముందు రోజు వీళ్ళకి ఎలా తెలిసింది? అక్కడ దొరికారు. ఆ ఫ్లైట్ టికెట్లు బుక్ చేసింది కూడా విజయవాడ పోలీస్ కమిషనర్ గారి సీసీ, అంటే అతని సీసీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి, అఫీషియల్గా ఆ ఆఫీస్ నుంచే బుక్ చేశారు. ప్లస్ ఆ టీం వాళ్ళు ఇలా ముంబై వెళ్ళాలి అని ఒక ఇంటర్నల్ మెమో కానీ ఇంటర్నల్ ఆదేశాలు కానీ ఏమీ లేవు. సాధారణంగా ప్రతి ప్రభుత్వ శాఖలో కూడా ఎవరైనా ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నప్పుడు దానికి సంబంధించి డిపార్ట్మెంటల్ అనుమతులు ఇస్తూ కొన్ని ఉత్తర్వులు ఇస్తూ లేఖలు ఉంటాయి. ఆ లేఖ ఓ నెంబర్ ఉంటుంది, ఒక ఇంటర్నల్ వాళ్ళ సర్క్యులేషన్ కోసం సర్క్యులర్లు ఉంటాయి. అవి కూడా లేవు. ఆ సర్క్యులర్లు లేవు, ఆదేశాలు లేవు, మెమోలు లేవు, అనుమతులు ఇచ్చినట్టు ఉత్తర్వులు లేవు, ఏమీ లేవు. ఏమీ లేకుండానే ఈ 10 మందికి ఫ్లైట్ టికెట్లు బుక్ చేయడం, ఈ 10 మంది ఫిబ్రవరి 2వ తేదీన వెళ్ళిపోవడం, ఆమెను తీసుకొచ్చేయడం అన్నీ జరిగిపోయినాయి. అంటే ఒక ముందస్తు వ్యూహం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం ఆమె మీద ఫిర్యాదు తీసుకొని ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టేసి, ఫిర్యాదు వచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ కట్టకూడదు, ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే అరెస్ట్ చేయకూడదు. పోనీ ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే అరెస్ట్ చేశారంటే ఓకే, కానీ ఫిర్యాదు ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ కట్టకూడదు. ప్రాథమికంగా విచారించు, అసలు నిజమా కాదా, ఇందులో మనం ఏ ఏ సెక్షన్స్ కింద కేసులు నమోదు చేయాలి, అసలు ఈయనకి ఆవిడికి సంబంధం ఏంటి, ఇక్కడ ఉన్న వ్యక్తి ముంబై ఆమె మీద ఫిర్యాదు ఇవ్వడం ఏంటి, ఆమె ఇక్కడ ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించడం ఏంటి, అసలు ఇదంతా అసలు ఆ ఫిర్యాదులోనే ఎక్కడా కూడా లాజికల్గా మ్యాచ్ అవ్వట్లేదు కదా అని చెప్పి పోలీసులు ఆలోచించాలి. అదేమీ ఆలోచించకుండా ఒక అంత ముందస్తు వ్యూహం ప్రకారం కాబట్టి ఇదంతా చేసి అలా దొరికిపోయారన్నమాట. సో ఫిబ్రవరి 2వ తేదీన వచ్చిన ఫిర్యాదుకు ఫిబ్రవరి 1వ తేదీన సిద్ధమయ్యారు, అక్కడ దొరికారు. జనవరి 31వ తేదీన మీటింగ్ పెట్టారు, అక్కడ ఇంకోసారి దొరికారు. సో దానిలో ఎవరి పాత్ర వాళ్ళది. పిఎస్ఆర్ ఆంజనేయులు గారేమో డైరెక్ట్ చేశారు, కాంతిరాణా టాటా గారేమో ప్లానింగ్ మొత్తం పర్యవేక్షించి మొత్తం టీమును నడిపించారు, విశాల్ గున్ని గారు డైరెక్ట్గా వెళ్ళారు. ఇట్లా ఎవరి పాత్ర వాళ్ళు చేసి ఈ కేసులో దొరికారనమాట. ఇదంతా కూడా ప్రభుత్వానికి డీజీపీ గారు ఇచ్చిన రిపోర్ట్లో ఈ అంశాలన్నీ ఉన్నాయి. కాబట్టి ఐపీఎస్ అధికారులుగా పనిచేసిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వీళ్ళు క్యాట్కి వెళ్తారు, మనం చెప్పుకుంటున్నాం, వీళ్ళు ఖచ్చితంగా క్యాట్లో ఫిర్యాదు చేస్తారు, అపీల్ చేస్తారు, ఇలా మా మీద ప్రభుత్వం అక్రమంగా చర్యలు తీసుకుంది, మా సస్పెన్షన్ చట్టవిరుద్ధం అని. సో క్యాట్కి ప్రభుత్వం తరపున వాదనలు వినిపించే క్రమంలో ఈ రిపోర్ట్, డీజీపీ గారు ఇచ్చిన రిపోర్ట్ చాలా కీలకం అవుద్ది. ఇగో వాళ్ళు ఎలా చేశారు, అలా చేశారు, సో ఒక మహిళకు సంబంధించిన కేసులో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని డీజీపీ గారు ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్టే నెక్స్ట్ దశలో కూడా కీలకమవుద్ది. వీళ్ళు క్యాట్కి వెళ్ళినా, హైకోర్టుకు వెళ్ళినా, సుప్రీంకోర్టుకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళ వాదనలు వీళ్ళకు ఉంటాయి, ప్రభుత్వం వాదనలు ప్రభుత్వంలో ఉంటాయి. అయితే వీళ్ళ వాదనలు ఏమిటి? అసలు ఫిబ్రవరి 1వ తేదీని ఎందుకు ఫ్లైట్ టికెట్లు బుక్ చేశారు, 2వ తేదీని వెళ్ళాల్సిన దానికి? ప్రతి ఒక్కరు అదే అడుగుతారు. క్యాట్ అయినా అదే అడుగుద్ది, కోర్టులైనా అవే అడుగుతాయి. ముందు రోజు కల వచ్చిందని చెప్తారేమో, ఇలా మాకు ఇలా కేసు వస్తుందని కల వచ్చింది, ఇట్లా ఏమైనా ఉండొచ్చు. సో అంటే తప్పు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా సాధారణంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే అధికారుల చేత తప్పులు చేయిస్తారు, పోలీసుల చేత ఆ ప్రభుత్వాధినేతలు, ఆ రాజకీయ నాయకులు తప్పులు చేయిస్తారు, చాలా సహజం. అయితే వాటిని దొరకకుండా ఉండాలి, చాలా పకడ్బందీగా ఉండాలి. కానీ ఆ విషయంలో వీళ్ళు ఫెయిల్ అయ్యారన్నమాట. Thank you.